మీకు ఒకసారి చెప్తాం సార్.
యా మీరు వర్కౌట్ చేయండి. బ్రాండింగ్ ఎట్ చేయగలుగుతారా? కామన్ బ్రాండ్ చేయాలా?
విజయ బ్రాండింగ్ ఉంది సార్.
విజయ్ అంటే విజయ బ్రాండ్
కోసం ఎన్నో అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ని చేపట్టినటువంటి మహామనిషి, దశాబ్దాలు మారినా ఏమాత్రం తగ్గనటువంటి ఉనికితో, ఉత్సాహంతో నిరంతరం ప్రజాశ్రేయస్సు కోసం కృషి చేస్తున్నటువంటి గొప్ప మనిషి, చరిత్రలో చెప్పుకునేటువంటి రాజకీయ నాయకులు, the Chief Minister of Andhra Pradesh, Honourable C M Shri Nara Chandrababu Naidu గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. ఇవాల్టి విజయవాడ ఉత్సవం ఎక్స్పోలో భాగంగా విజయవాడ ఉత్సవం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి song. Let's have the song, please.
ॐ श्री कनकदुर्गायै नमः।
సోదరా కదిలిరార సోదరా, వినోదాల జాతర సిద్ధమైంది. విశ్వనగర శోభగా విజయవాడ వేదిక సంబరాలు పంచగా సన్నద్ధమైంది. ఆనందాలు నిండుగా అందమైన పండగ అచ్చ తెలుగు దసరా రానే వచ్చింది. హిందూ నవరాత్రులు వేడుకల్లె మారగా కనకదుర్గ మాత దీవించింది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. కృష్ణవేణి తీరం అమిత సుందరం, కనకదుర్గ నిలయం మహిమాన్విత మందిరం. ఇచట వీచు గాలిలోనే ఉన్నదేదో చైతన్యం, మాట తీరు సౌజన్యం, మనసులెంతో నిర్మలం. శతాబ్దాల చరిత్ర గల అందమైన నగరం, మా వీధుల్లో అలా మనం మళ్ళీ తిరిగి చూద్దాం. ఆ మన్నులోని పరిమళాలు ఆస్వాదించి వద్దాం. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. భవానీ ద్వీపం పర్యాటక విశేషం, సరికొత్త రాజధాని జాతికి తలమానికం, లలిత కళా సంస్కృతికి ఇదే మన ఆలయం, పేరుగొన్న కొండపల్లి బొమ్మలకి నిలయం, ఉండవల్లి కోల విష్ణు శిలా సౌందర్యం, ముప్పేటగా కలిసిన చెట విద్య వైద్య వాణిజ్యం. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ నిన్ను నన్ను రమ్మంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటోంది. విజయవాడ ఉత్సవ్ విజయవాడ ఉత్సవ్ welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటోంది.
విజయవాడ ఉత్సవం సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున మొదలుపెట్టి ఈరోజు పదకొండు రోజుల పాటు అద్భుతంగా జరిగినటువంటి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రదర్శనలు, ఎన్నో కళారూపాలు. మరి పున్నమి ఘాట్లో జరిగినటువంటి ఈవెంట్ హైలైట్స్ని ఒకసారి చూద్దాము. But before that, Society for Vibrant Vijayawada, Shreyas Media in association with Andhra Pradesh Tourism, Honourable Member of Parliament for Vijayawada constituency Kesineni Chinni garu brings Vijayawada Utsav. ఈరోజు మన కోసం స్పెషల్గా సందీప్ నారాయణ్ గారి లైవ్ కాన్సర్ట్ కూడా మరికొద్దిసేపట్లో స్టార్ట్ అవ్వబోతుంది. బట్ బిఫోర్ that పున్నమి ఘాట్లో జరిగినటువంటి ఈవెంట్ హైలైట్స్ చూద్దాము.
విజయవాడ పేరులోనే విజయం ఉంది.
Telugu brothers and sisters, అందరికీ నమస్కారం.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం.
ఎంతో గొప్ప చరిత్ర ఉంది.
ఆనందకందం
మాట్లాడాలంటే మన విజయవాడ గురించి మాట్లాడే స్థాయిలో ఈ రోజు ఏర్పాట్లు అన్ని కూడా చేయడం మనందరికీ కూడా గర్వకారణం.
మహర్నవమి శుభాకాంక్షలు.
చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందులో ఈ రోజు వచ్చిన రోడ్ షో అనేది ఇంకా కేక.
ఇవాళ Vijayawada is becoming vibrant. Vijayawada is trying to show the world what they are.
People అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. రోజు రోజుకి ఎక్స్పెక్టేషన్స్ ని ఆ, ఇంకా దాటిపోయి మరీ జరుగుతున్నాయి ఇక్కడ ఈవెంట్స్ అయితే. Thank you so much for organizing this beautiful event.
శుభాకాంక్షలు.
Happy Dasara to everyone.
Happy Dasara to everyone.
Happy Dasara to everyone. Happy Dasara to all.
Happy Dasara to everyone.
అందరికీ హ్యాపీ
పిలుస్తోంది పిలుస్తోంది welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటోంది.
Vijayawada Utsavam powered by Greenko and also powered by Shreyas Future City Developers. అలాగే.